Big breaking news. Y S Sharmila Reddy A P C C chief comments చేశారు. ఇది మన దేశం మీద జరిగిన దాడి. దేశంలో శాంతి భద్రతలు గొప్పగా ఉన్నాయని మోడీ ఒక క్యాంపెయిన్ నడిపారు. పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు. ఇది చూసి ఏటా రెండు కోట్ల మంది కాశ్మీర్కి వెళ్తుంటారు. ఇలాంటి ప్రాంతాల్లో సెక్యూరిటీ లోపం ఎందుకు? ఇది ముమ్మాటికి భద్రత లోపమే. టూరిస్టులపై కాల్పులు జరుపుతుంటే ఆర్మీ వాళ్ళు లేనేలేరు. ఒక కన్నేసుంచే వాళ్ళు కూడా లేనేలేరు. ప్రొటెక్షన్ కోసం ఉండే సెక్యూరిటీ కూడా లేడు. ఇంతమంది చనిపోయారంటే ప్రభుత్వ లోపమే. ఉగ్రవాదం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత బీజేపీపై ఉంది. మోడీ చౌకీదారని చెప్పుకుంటున్నారు. ఇదేనా చౌకీదార్తనం? ఈ ఘటనకు అమిత్ షా, మోడీ బాధ్యత వహించాలి, రాజీనామాలు చేయాలి. ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. ఇవాళ దేశ నిఘా వ్యవస్థ దేశం కోసం పనిచేయడం లేదు. ఇండియా ఇంటెలిజెన్స్ అంతా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద వాడుతున్నారు.
And it was often held up as one of the best examples of how two nations can cooperate in water sharing.
BJP మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ మీద వాడుతున్నారు. ఇంత ఘోరంగా security విఫలం కావడం దారుణం. వీళ్లకు అధికారంలో ఉండే హక్కే లేదు.
Uh, what does that mean?
వీళ్ళు దేశానికి చౌకీదార్ కాదు, బీజేపీకి చౌకీదార్.
Uh, it basically means that this, this halting of, you know, the agreement.
ఈ దేశ దర్యాప్తు వ్యవస్థలను సొంత ప్రయోజనాలకు వాడుకుంటున్నారు. నిఘా వ్యవస్థ బలం అంతా మోడీ కోసం పనిచేస్తోంది. దేశ భద్రతను గాలికొదిలేశారు. ఇది ముమ్మాటికి కేంద్రం తప్పిదమే. ఈ ఘటనలో ఒక ముస్లిం కూడా చనిపోయారు. దేశంలో ఉన్న ముస్లింలను చెడ్డవాళ్ళని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఈ దేశంలో మతం పేరుతో యుద్ధం చేస్తున్నారు. ఈ దేశంలోని ఇంటర్నల్ గా భద్రత లేదు. అన్ని మతాలు సమానమనే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తీవ్రవాదులకు అవకాశం ఇచ్చినట్లవుతోంది. Internal terrorist Modi. Modi శ్రమ దేశ భద్రత కోసం పెట్టుంటే బయట వాళ్ళు చొరబడే పరిస్థితి లేదు అని ఆమె అన్నారు.